ముందుగా అయితే మనం ఇలా సిద్ధం చేసుకోవాలండి. ఎక్కడైతే మనం దేవుని పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడైతే ఇలా ముగ్గు వేసుకుని ముగ్గు మయ్యాన్ని పసుపు వేసుకుని కుంకుమ వేసుకుని అక్షంతలు వేసుకుని మనం అయితే పీట అనేది దానికి పసుపు రాసుకోవాలండి. పీటని అయితే ముందుగా కడిగి శుభ్రం చేసుకున్నాను. దీనికైతే పసుపు అనేది రాస్తున్నాను. ఇలా పసుపు అనేది రాసుకున్నాను కదండి. దీని మీద కుంకుమతో అయితే ఇలా బొట్లు అయితే పెట్టుకోవాలి. నైన్ కానీ ఫైవ్ కానీ పెట్టుకోవాలి. సిక్స్ ఎయిట్ సెవెన్ అంతది ట్రై చేసుకున్నాం కదండి. దాని మీద అయితే పసుపు కలర్ క్లాత్ వేసుకోవాలి. నేను ఇదైతే వైట్ క్లాత్ ఉంటే నా దగ్గర దానికి పసుపు రాసి పసుపు నీళ్ళలో తడిపి పెట్టారన్నమాట. అనేది క్లాత్ వేసుకుని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం ముగ్గు పెట్టుకున్న దగ్గర ఈ పీటను అయితే ఉంచుకోవాలండి. మనం పీటను అయితే అలంకరించుకున్నాం కదండి. ఇప్పుడైతే విఘ్నేశ్వరుని అనేది విఘ్నేశ్వరుని అయితే పెట్టుకుందాం. పసుపుతో చేసిన విఘ్నేశ్వరుని అయితే పెడుతున్నానండి నేను. బెల్లం ముక్క పసుపు కుంకుమ అయితే పెట్టాను. ఇప్పుడైతే దేవుని పటాన్ని అయితే మనం ఏడుకొండలవాడి పటాన్ని అయితే అలంకరించుకుందాం. అయితే ఏడుకొండల వాడికి తులసిమాల అంటే ఎంతో ప్రీతి కదా, అయితే మనం తులసిమాలతో అయితే అలంకరించుకుందాం. అయితే చేసుకోవడానికి అయితే అండి పిండి వరిపిండి అయితే తీసుకోవాలి. మనకి ఏడు దీపాలు కావాలి.
వేడి దీపాలకు సంబంధించి చేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు వరిపిండి, బెల్లం వేసాం కదండి, అరటిపండు వేయాలండి. నెయ్యి అయితే వేయాలండి, ఆవు నెయ్యి. ఇప్పుడైతే పాలు అనేది పోసుకోవాలండి, ఆవు పాలు. ఇప్పుడు మనకి ఐదు రకాలు అయినాయండి. పాలు, అరటిపండు, పిండి, నెయ్యి, బెల్లం. ఈ ఐదిట్లతోని మనం మెత్తగా కలుపుకుని దీపంలా తయారు చేసుకోవాలి. అయితే వేసుకుని మనం పిండి అయితే ఇలా కలుపుకున్నామండి. ఈ పిండిని అయితే ఇలా రౌండ్గా బాల్ లెక్క చేసుకోవాలండి. చేసుకున్న బాల్లో ఇలా దీపాలలాగా అయితే చేసుకోవాలండి. చలివిడి అంటే చాలా ఇష్టం అండి ఇంకన బాబు. ప్రసాదంగా చలివిడి చేయడానికి కొంచెం బెల్లం అయితే ఉంచి దాంట్లో వరిపిండి అయితే వేస్తున్నాను. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేసి మూడు చలివిడి చేసుకోవాలండి. కొంచెం నువ్వులు బెల్లం వేసి మిక్సీ పట్టానండి. ఇదైతే ప్రసాదం చాలా ఇష్టం అంట దేవుడికి, నువ్వులు ఉండలు. ఇదైతే చలివిడి చేశాను కదా, దాంట్లో తడిపెట్టిన పె పెసరపప్పు అయితే వేసాను. ఇది ఒక ప్రసాదం అండి. ఏడు తమలపాకులు తీసుకుని ఏడంట్లకినండి గంధం రాసి కుంకుమ అయితే బొట్టు పెట్టుకుని అలంకరించుకోవాలి. ఇలా అయితే ఈ ప్రమిదలు అన్ని పిండితో చేసుకున్నాం కదా, దానికైతే ఇలా బొట్టు అనేది అయితే అలంకరించుకోవాలండి. ఇలా తమలపాకుని అయితే బొట్టు పెట్టుకున్నాం కదా, దానిపైన అయితే అక్షంతలు అలంకరించుకున్నాం కదా, దానిపైన అయితే ఇలా పిండి దీపం అనేది అరేంజ్ చేసుకోవాలండి.
గుడికి చేస్తావు పూజ.
అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఏడు దీపాలు అయితే ఇలా లైన్గా పెట్టుకుని వాటికి ఏడు ఏడు ఒత్తులు వేసుకుని అలంకరించుకోవాలి. కింద అయితే ఏడు గుప్పుడు బియ్యం వేసుకుని కలసం అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నువ్వులతో ఇలా ఉండలు చేసాం కదండి, అవి అయితే ఏడు పెట్టుకోవాలి. ఇదైతే వడపప్పును చలిమిడిని ఇలా అయితే కలసం ఇలా అయితే దేవుణ్ణి అయితే రెడీ చేసుకున్నాం. దీపాలు అవి పెట్టుకుని
పానకం.
పానకం చేయాలి. కూరాడు కుండను కూడా ఇలా అలంకరించుకోవాలండి. అయితే దీపాలన్నీ ప్రసాదాలు అన్నీ పానకం అన్నీ చేసి పెట్టేసుకున్నాం కదండి. అయితే కలసాన్ని అయితే మనకు ఉన్న దాంట్లో అలంకరించుకోవచ్చండి. మనకి ఏ అయితే ఉన్నాయో అవి వేసుకుని అలంకరించుకోవచ్చు. ఇలా అయితే రెడీ చేసుకున్నామండి. ఇప్పుడైతే పూజ చేసుకుని దీపారాధన చేసుకుంటామండి. ఇప్పుడైతే ఇలా దీపారాధన అయితే చేసుకున్నామండి. ఇప్పుడైతే గణపతి పూజ అయితే చేసుకుందామండి. గణపతి పూజ చేసుకుని ఏడు శనివారాల కథ అయితే ఉంటుందండి. ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని అది పెట్టుకుని ఆ కథ ఎలా విని మొత్తం అప్పుడు హారతి ఇచ్చుకోవాలండి. అక్కడితో పూజ సంపూర్తి అవుతుందండి.